శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. దేవాలయాలను తీర్థాలను దర్శించి సేవించాలని చాలామందికి కోరికగా ఉంటుంది. ఈనాటికి చాలామంది పుణ్యనది స్నానం కోసం మహామాఘం, కుంభమేళా వంటి ఉత్సవాలకు వేల సంఖ్యలలో వస్తూ ఉంటారు. తీర్థస్నానం వల్ల మన పాపములు తొలగి మనస్సుకు శాంతి చేకూరుతుంది. కేవలం సముద్ర దర్శనమే మహాపుణ్యం. అలాంటిది ఇంకా స్నానమాచరిస్తే చాలా పుణ్యప్రదం. సాధారణ రోజులలో సముద్ర స్నానం చేయరాదు. అది కేవలం అమావాస్య, పౌర్ణమి, గ్రహణాల వంటి రోజులలో మాత్రమే చేయాలి. కానీ రామేశ్వరం, తిరుప్పులని, వేదారణ్యం, ధనుష్కోటి వంటి క్షేత్రములలో సంవత్సరంలో ఎప్పుడైనా సముద్ర స్నానం చేసి పుణ్యం ఆర్జించవచ్చు. ఒకసారి కంచి పరమాచార్య స్వామి వారు తమిళనాడు మొత్తంగా విజయయాత్ర చేస్తున్నారు. ఆషాఢం అమావాస్య దగ్గర పడుతూ ఉండడంతో వేదారణ్యంలో సముద్ర స్నానం చేయాలని ప్రణాళిక వేశారు. కారణం లేకుండా శ్రీరాముడు ఒక్క మాట కూడా మాట్లాడడు అని ప్రతీతి. అలాగే సన్యాసులు కూడా అక్కరలేని విషయాలు మాట్లాడడం, నిష్ఫలమైన పనులు చేయడం అన్నది వారి వద్ద ఉండదు. ఇలా ఎందుకు చెబుతున్నానో ఈ పూర్తి సంఘటనను వింటే మీకే అర్థమవుతుంది. ప్రణాళిక ప్రకారంగానే మహాస్వామివారు వేదారణ్యం చేరే దారిలో కొన్ని ఊళ్ళలో మకాం చేస్తూ యాత్ర సాగిస్తున్నారు. అలా ఒక ఊరిలో ఆకలితో ఉన్న వ్యక్తి ఒకరు మహాస్వామివారి దర్శనానికి వచ్చాడు. స్వామివారు మఠం మేనేజరును పిలిచి అతనికి మంచి ఆహారం పెట్టి ఒక పంచ, ఉత్తరీయం ఇమ్మని ఆదేశించారు. మేనేజర్ గారు స్వామివారి ఆదేశాన్ని పాటించి స్వామివారు చెప్పినవన్నీ అతనికి ఇచ్చి, స్వామి, మీరు చెప్పినట్టుగానే అతనికి అన్నీ ఇచ్చాము, ఇక అతన్ని పంపమంటారా అని అడిగారు. స్వామివారు వెంటనే అతన్ని మఠ ప్రముఖునిగా చూసుకుంటూ రాజభోగాలను కల్పించమని ఆదేశించారు. అది విన్న మేనేజర్ గారికి ఏమీ అర్థం కాలేదు. అయినప్పటికీ స్వామివారి ఆదేశాన్ని పాటిస్తూ అతన్ని కూడా యాత్రలో తమతో పాటు ఉండమన్నారు. అతనికి భోజనం పెట్టారా, బాగా చూసుకుంటున్నారా అని మహాస్వామివారు మేనేజర్తో ప్రతిరోజు అడిగి తెలుసుకునేవారు. రోజులు గడుస్తున్నాయి. హఠాత్తుగా ఒకరోజు అతను మఠానికి తాగి వచ్చాడు. భగవంతుణ్ణి దూషించాడు. మఠ ఉద్యోగులను కూడా తిట్టాడు. ఆఖరికి కూడు గుడ్డ ప్రసాదించిన పరమాచార్య స్వామివారిని కూడా తూలనాడాడు. మేనేజర్ గారికి కోపం వచ్చి అతని ప్రవర్తనను మహాస్వామి వారికి విన్నవించారు. పెరియవా, అతన్ని పంపేద్దాం అని మేనేజర్ గారు మహాస్వామి వారిని అర్థించారు.
స్వామివారు ఏమీ కోప్పడక గట్టిగా నవ్వారు. స్వామి, అతన్ని పంపేయనా అని మేనేజర్ గారు మళ్ళీ అడిగారు. కానీ స్వామివారు అందుకు ఒప్పుకోలేదు. ఇక మేనేజర్ గారు ఏమీ చేయలేక స్వామివారికి నమస్కారం చేసి ఊరుకున్నాడు. ఇది ఇలా ఉండగా ఆషాఢం అమావాస్య రోజు స్వామివారు వేదారణ్యంలో సముద్ర స్నానం చేయడానికి వస్తున్నారని తెలిసి వేల మంది భక్తులు వచ్చారు. ఆషాఢం అమావాస్య రోజు సముద్ర స్నానం పుణ్యప్రదం. అందున నడిచే దైవం పరమాచార్య స్వామివారితో కలిసి చేయడం అత్యంత పుణ్యప్రదం. దాంతో తీరమంతా లక్షలాది మంది భక్తులతో నిండిపోయింది. భక్తితో ఎంతోమంది వృద్ధ మహిళలు కూడా తీరం వెంబడి నిల్చున్నారు. పరమాచార్య స్వామివారు సముద్రం దగ్గరికి వచ్చారు. అందరూ స్వామివారికి నమస్కరించగా స్వామివారు సముద్రంలోకి నడిచారు. స్వామివారిని అనుసరిస్తూ అక్కడున్న వృద్ధ మహిళలతో పాటు అందరూ లోపలికి నడిచారు. అంతే, ఒక్కసారిగా వచ్చిన ప్రచండమైన అలల తాకిడికి ఆ వృద్ధ మహిళలు కొంతమంది సముద్రంలోకి కొట్టుకొని పోయారు. అందరూ ఏం చెయ్యాలో పాలుపోక చేష్టలుడిగి నిలుచున్నారు. అంతటి భయంకరమైన అలలను కూడా లెక్క చేయకుండా ఒక వ్యక్తి వెంటనే సముద్రంలోకి దూకి ఆ ఆడవారిని ఒడ్డుకు లాగి రక్షించాడు. ఆ వ్యక్తి మరెవరో కాదు, మఠంలో అందరినీ ఇబ్బందులు పెడుతున్న ఆ తాగుబోతు. ఈ సంఘటనను చూడగానే మహాస్వామివారు మేనేజర్ వంక తిరిగి ఒక చిన్న చిరునవ్వు నవ్వారు. మేనేజర్ గారు పరుగు పరుగున వచ్చి స్వామివారి పాదాలపై పడ్డాడు. సన్యాసులు భవిష్యత్తును దర్శించగల దీర్ఘదర్శులు. వారు చేసే ప్రతి క్రియలో కొన్ని వేల కారణాలు నిజాలు దాగి ఉంటాయి. మనం వాటిని లోతుగా పరిశీలిస్తేనే వారి పూర్ణ అనుగ్రహాన్ని పొందగలం. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురుదివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.